అందరికీ నమస్కారం. ఇది ఒక Astrological video. అంటే చంద్రాష్టమం అంటే ఏమిటి? చంద్ర అష్టమం అంటే ఒక వ్యక్తి జాతకంలో చంద్ర జన్మచంద్రుడికి అష్టమ రాశిలో చ గోచార చంద్రుడు ప్రవేశించిన దగ్గర నుంచి నిర్గమించేదాకా ఉండే కాలాన్ని అష్టమ చంద్ర కాలము అంటారు. ఈ కాలం చాలా విశేషవంతమైంది. అంటే ఏ కార్యాలకైనా ఆ జాతకానికి ప్రతిబంధకంగా నిలుస్తుంది అష్టమ రాశి. అష్టమ రాశిలో చంద్రుడు అంటే మా చంద్రుడు మనోకారకుడు కాబట్టి మనస్సు పాడవుతుంది. మనసు పాడవడం వల్ల సరైన స్థితిలో పనులు చేయలేకపోవడం, మా ప్రవర్తించలేకపోవడం ఉంటుంది. ఒక్కోసారి విపరీత ధోరణి కూడా ఉంటే ఉండవచ్చు. అంటే జన్మచంద్రుడిని బట్టి, జన్మ జాతకాన్ని బట్టి. అటువంటి చంద్రుడికి అయితే మరి ఏం చేయాలండి అంటే ఏ రాశిలోనైనా అష్టమ రాశి అన్నాం కాబట్టి అష్టమ ప్రతిబంధకం కాబట్టి అష్టమ రాశికి కావాల్సింది అమ్మవారి ధ్యానం కావాలి. అంటే లలితా సహస్రనామంలో అష్టమి చంద్ర.